హాయ్ ఫ్రెండ్స్, మనకి కొన్ని చిన్న చిన్న విషయాలే ఒక్కొక్క ఎగ్జామ్లో మంచి మార్కులను తెచ్చిపెడతాయి. ఈరోజు మనకి ఈనాడు పేపర్లో వచ్చినటువంటి ఒక ఈ చిన్న కేంద్ర ప్రభుత్వం న్యూస్, పోర్ట్ బ్లేయర్. ఇది మనకి అండమాన్ నికోబార్ దీవుల యొక్క రాజధాని. దీనికి పేరు మార్చడం కూడా జరిగింది. ఆ యొక్క విధానాన్ని కూడా మనం ఒకసారి గుర్తుపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇకపై పోర్ట్ బ్లేయర్కి శ్రీ విజయపురం అనే పేరు కూడా కేంద్రం ఇవ్వడం జరిగింది. ఆ న్యూస్ ఒకసారి మనం గమనిద్దాం ఫ్రెండ్స్. అండమాన్ నికోబార్ దీవుల రాజధాని పోర్ట్ బ్లేయర్ పేరు మారుస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. ఇకపై దీనిని శ్రీ విజయపురంగా వ్యవహరించాలని నిర్వహిస్తున్నట్లు కేంద్ర హోంశాఖ మంత్రి అమిత్ షా శుక్రవారం ప్రకటించారు. దేశ స్వతంత్ర పోరాటంలో అండమాన్ దీవులకు ప్రత్యేక స్థానం ఉందని, వలసవాద ముద్రల నుంచి దేశాన్ని విముక్తి చేసేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు ప్రధాని మోదీ, అమిత్ షా వెల్లడించారు. భారత స్వతంత్ర పోరాటంలో సాధించిన విజయానికి ప్రతీకగా ఈ పేరు పెట్టినట్లు షా తెలిపారు. అండమాన్ నికోబార్ దీవుల నుంచి మొదటిసారి నేతాజీ సుభాష్ చంద్రబోస్ జాతీయ జెండాని ఆవిష్కరించినట్లు గుర్తు చేశారు. ఇది ఫ్రెండ్స్, మరి ఆ పోర్ట్ బ్లేయర్ అనేటువంటిది అది బ్రిటిష్ వాళ్ళు పెట్టినటువంటి పేరు. ఆ పదం కూడా ఇతర దేశాలకు సంబంధించినటువంటి పదం కాబట్టి మరి మన విజయాలకు గుర్తుగా, మన సూచికగా శ్రీ విజయపురం అనేటువంటి పేరు చాలా బాగా ఉందని కూడా మనం తెలుసుకోవచ్చు. ఏదేమైనా కూడా ఎగ్జామ్ ఆస్పిరెంట్స్ ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవడం ముఖ్యం. ఓకే ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ చిన్న విషయాన్ని చక్కగా గుర్తుపెట్టుకోండి. Thank you. Port Blair దేని రాజధాని అని కూడా అడుగుతారు. ఇది ఒక యూనియన్ టెరిటరీ లేదా కేంద్రపాలిత ప్రాంతము. మనకి ఎనిమిది కేంద్రపాలిత ప్రాంతాలలో ఈ యొక్క అండమాన్ నికోబార్ దీవులు కూడా ఒక కేంద్రపాలిత ప్రాంతం. దాని యొక్క క్యాపిటలే పోర్ట్ బ్లేయర్. ఇది బంగాళాఖాతంలో ఉంటుందా లేదా అరేబియా సముద్రంలో ఉంటుందా గమనించగలరు ఫ్రెండ్స్. కామెంట్ చేయండి. Thank you.